నమస్తే ఫ్రెండ్స్, నేను మీ దుర్గాస్ కిచెన్. ఈరోజు మన కిచెన్లోని దొండకాయ పచ్చడి చేసి చూపించబోతున్నాను. మరి అన్ని పచ్చి వాటితోనే మనం అసలు వీటిని ఏది కూడా ఫ్రై చేసి చేయట్లేదు. ముందుగా మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మొదటి నుండి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే రెసిపీ ఎలా తయారు చేసేది మీకు అర్థమవుతుందండి. ఇక్కడ ఒక పావు కేజీ దొండకాయలు అయితే తీసుకున్నాను నేను. ఇవి శుభ్రంగా కడిగేసి చిన్న ముక్కలు కట్ చేసి పెట్టాను. ఈ విధంగా కట్ చేసి పెట్టుకుంటే మనకి మిక్సీలో వేసినా రోట్లో వేసినా మెత్తగా దంగిపోతాయి అన్నమాట. ఇక్కడ ఒక 100 గ్రామ్స్ ఉంటాయి పచ్చిమిర్చి అయితే. కారానికి తగినంత చూసి వేసుకోవాలి, అలా వేసుకోండి. ఇప్పుడు వీటిని మిక్సీ జార్లో వేసాను. ఒక స్పూన్ జీలకర్ర వేసాను, ఒక స్పూన్ ధనియా పొడి వేస్తున్నాను. మీరు దగ్గర ధనియాలు ఉంటే ధనియాలు కూడా వేసుకోవచ్చు. అలాగే ఒక స్పూన్ అయితే హాఫ్ స్పూన్ అంత పసుపు వేసుకుంటున్నాను. మరి మనకి దేంట్లోనైనా పసుపు కంపల్సరీ వేసుకోవాలి కదా. ఒక 2 రెబ్బలు కరివేపాకు అయితే వేసాను, అలా వేసుకోండి. మరి ఇప్పుడు తగినంత సాల్ట్ వేసుకుందాము. మరి తర్వాత చాలకపోతే మళ్ళీ చూసి వేసుకోవచ్చు. ఒక 7-8 వెల్లుల్లి రెబ్బలు కూడా వేసాను పొట్టు తీయకుండా. ఈ విధంగా వేసుకుంటే బాగుంటుంది. ఒక చిన్న టమాటా సైజ్ అంత చింతపండు శుభ్రంగా కడిగేసి అలా వేసాను. ఇప్పుడు వీటిని మనము మొత్తం కూడా కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకోవాలండి. మనకి రోట్లో దంచిన ఫ్లేవర్ రావాలంటే కచ్చపచ్చగా వేసుకుంటే బాగుంటుంది. ఇగో ఈ విధంగా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం కట్ చేసిన దొండకాయ ముక్కలు అయితే ఉన్నాయి కదా, అవి కూడా వేసుకొని వాటిని కూడా కచ్చపచ్చగా వేసుకొని పక్కకు తీసుకుందాము. ఈ విధంగా మిక్సీ వేసి పక్కకు తీసి పెట్టాను పచ్చడి అయితే. ఇప్పుడు దీన్ని చిన్న తాలింపు చేసుకుందాము. తాలింపు చేసుకుంటే బాగుంటుందండి. మరి తాలింపుకి ప్రిపేర్ చేద్దాము. ఒక బాండీ పెట్టాను, స్టవ్ వెలిగించుకొని అది కొంచెం వేడైనాక ఆయిల్ వేసుకొని ఒక 3 పావులు అయితే ఆయిల్ వేసానండి. మరి పచ్చట్లో కొంచెం ఆయిల్ ఎక్కువ ఉంటే బాగుంటుంది. ఒక 4 వెల్లుల్లి కచ్చపచ్చ దంచి వేసాను. ఈ విధంగా వేసుకోండి. ఇవి కొంచెం వేగిన తర్వాత పోపు గింజలు వేసుకుందాము. ఈ విధంగా వేసుకుంటే బాగుంటుందండి పచ్చడి. ఇలా పోపు చేస్తే అన్నీ కలిపినవి పోపు గింజలు ఒక స్పూన్ వేసానండి. ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు ఈ విధంగా వేసుకున్న తర్వాత సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఈ పోపు చేసుకోవాలి. చిటికెడంతా ఇంగు వేసుకోండి. ఈ విధంగా ఇంగు వేసుకున్న తర్వాత ఎండుమిరపకాయలు వేసాను. అవి ఫస్ట్ వేసుకుంటే నల్లగా అయిపోతాయి, అందుకని లాస్ట్లో వేసుకోవాలి. ఇవి కొత్తగా ఎవరైనా చూస్తే అబ్జర్వ్ చేయండి. కొంచెం కరివేపాకు కూడా వేసుకున్నాను పోపులో. ఇప్పుడు మనకి పోపు రెడీ అయిపోయాక మనం మిక్సీ వేసిన పచ్చడి ఇందులో వేసేసుకొని ఇలా కలిపేసుకొని ఒక 2 నిమిషాల పాటు అలాగా మగ్గనిద్దామండి. కొంచెం పచ్చి వాసన పోతుంది మనకి, పచ్చివే కదా అన్నీ చేసినవి, అందుకని ఒక 2-3 నిమిషాలు అలాగా ఉడికించామంటే పచ్చి వాసన పోతుంది. పచ్చడి చాలా బాగుంటుంది. దోశ, ఇడ్లీ, అన్నంలోకి చాలా బాగుంటుంది. నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. దోశలోకి, ఇడ్లీలోకి చాలా అంటే చాలా బాగుంటుంది పచ్చడి. మరి ప్రతి ఒక్కరు మిస్ అవ్వకుండా చూడండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్, రిలేటివ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి. గంట కొట్టడం మర్చిపోకండి. మరి మనకెంతో గుమగుమలాడే దొండకాయ పచ్చడి రెడీ అయిపోయింది. కమ్మ కమ్మగా నోరూరించే పచ్చడి. ప్రతి ఒక్కరు మిస్ అవ్వకుండా చూడండి. చూడటమే కాకుండా తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైకే మరి వేరే వాళ్ళు కూడా ట్రై చేస్తారు. Thank you.
Hi అండి, నమస్తే. నేను మీ gold star movie artist Durga's kitchen అండి యూట్యూబ్ ఛానల్.
నేను చూశాను. మీరు యూట్యూబ్ ఛానల్ చూడండి, ఎందుకంటే మంచి మంచి పిండి వంటలు, మంచి మంచి పలహారాలు, అన్ని రకాలు అప్పటికప్పుడు మనకి ఐడియా లేకపోయినా ఆ యూట్యూబ్ ఛానల్ చూస్తే మనకి తక్కువ ఒక ఐడియా వస్తుంది. అదే దుర్గాస్ కిచెన్ అనమాట. నేను కూడా చూశాను, అలాగే మా మిస్సెస్ చూసింది. మీరు కూడా చూడండి. ఓకే, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, బెల్ ఐకాన్ అంటే చూడండి, తక్కువ నొక్కండి. ఓకేనా? మర్చిపోకండి, దుర్గాస్ కిచెన్ మీ గోల్డ్ స్టార్.